హలో ఫ్రెండ్స్, సిరి చూసుకోవడానికి పెళ్లి వారి ఇంటికి వస్తారు. అతను పెళ్లి కొడుకు తండ్రి తొందరగా అమ్మాయిని చూపించండి బావగారు అని అంటూ ఉంటాడు. అమ్మాయి స్నేహితులను తోడుకొని పంచడానికి ఎయిర్పోర్ట్కి పోయి ఉన్నది అని విజయ వైజయంతి అంటుంది. అప్పుడు ఇంక జ కౌశికి ధాత్రితో, ధాత్రి సిరి ఎక్కడుందో ఒకసారి ఫోన్ చేసి కనుక్కో అని అంటుంది. అనేసరికి ఇంక సిరికి ధాత్రి ఫోన్ చేసి, సిరి ఎక్కడున్నావు, అందరూ నీ ఇక్కడ నీ కోసం ఎదురు చూస్తున్నారు అని అంటే, వచ్చే దారిలో స్కూటీ పంచర్ అయింది అక్క, క్యాబ్ కోసం బుక్ చూస్తుంటే క్యాబ్ బుక్ అవ్వట్లేదు అని అంటా ఉంటే, సరే మీరు ఎక్కడున్నారో చెప్పండి, నేను మీ బావ వచ్చి తీసుకొని వస్తాము అని అంటుంది. ఇంకా వాళ్ళకి చెప్తుంది సిరి. ఇంతలో సిరి ఫ్రెండ్ ఆ మ్యూజిక్ డైరెక్టర్ వాళ్ళని లిఫ్ట్ అడుగుదామా ఇంటి దగ్గర దాకా అని అడిగితే, ఇంకా వాళ్ళని లిఫ్ట్ అడిగి ఆ కారులో వస్తా ఉంటే, ఇంకా ఇంతలో వీళ్ళు సిరి చూపించిన లొకేషన్ ధాత్రి కేదార్ సిరి లొకేషన్ ఇక్కడే చూపించింది ధాత్రి అని అంటూ ఉంటాడు. అక్కడికి వచ్చేసరికి ఆ మ్యూజిక్ డైరెక్టర్ సెక్యూరిటీ అందరినీ కింద పడిపోయి ఉంటారు. ఏమండి ఏమైందండి అని ధాత్రి అడుగుతూ ఉంటే, మీనన్ మనుషులు వచ్చారు మేడం, వాళ్ళు మా సార్ని కొట్టి మా సార్ దగ్గరతోటి ఉన్న అమ్మాయిని కూడా తీసుకెళ్ళిపోయారు మేడం అని దెబ్బలతో బాధపడుతూ చెప్తూ ఉంటారు. అప్పుడు ఇంకా ధాత్రి గట్టిగా మీనన్ అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. మరి మీనన్ దగ్గర నుంచి సిరిని ఎలా విడిపించుకొస్తుందో ధాత్రి. మీకు ఈ ఎపిసోడ్ ప్రేమ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.